నమస్తే, నేను మధు. మనకు భారతదేశంలో ఇప్పుడు నవంబర్ ఇరవై తారీఖు నుంచి నేషనల్ లేబర్ కోడ్ అని చెప్పేసి అని ఒక ఫోర్ కోడ్స్ ఇంప్లిమెంటేషన్కి వచ్చినాయి. అదేంటంటే అంటే వేజెస్, తర్వాత ఇండస్ట్రియల్ రిలేషన్స్, తర్వాత ఆక్యుపేషనల్ సేఫ్టీ, తర్వాత సోషల్ సెక్యూరిటీ. ఈ ఈ నాలుగు కాన్సెప్ట్లతోనే నాలుగు ఫోర్ కోడ్స్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చినాయి అన్నట్టు. ఈ నవ ఈ ట్వంటీ ట్వంటీలో మనకి ఈ కోడ్స్ తీసుకోవడం జరిగింది. వాటి ఇంప్లిమెంటేషన్ వచ్చి నవంబర్ ట్వంటీలోకి వచ్చింది. వీటిని ఫేజ్ వైజ్గా తీసుకుంటేది ఉంటే మనకి జనవరి నుంచి మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ఇవన్నీ ఫేజ్ వైజ్గా అన్ని కంపెనీస్లో ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అన్నట్టు. దీంట్లో కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. పాజిటివ్స్ ఏంటనేసి అంటే గిగ్ వర్కర్స్ ఎవరైతే మనకి స్విగ్గీ, జొమాటో కానివ్వండి, ఊబర్ కానివ్వండి, లేకపోతే ఓలా కానివ్వండి, ఇట్లా గిగ్ వర్కర్స్ ఉంటారో మెయిన్ స్ట్రీమ్ కంపెనీస్లో కాకుండా పనిచేసే వాళ్ళకి ఏదైతే వాళ్ళ కంపెనీలో పనిచేస్తారో ఆ కంపెనీ ప్రాఫిట్స్లో నుంచి ఒక వన్ పర్సెంట్ అమౌంట్ పక్కకు తీసుకొని వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఇవ్వాలి అన్నది ఒక ఐటమ్ తీసుకున్నారు అన్నట్టు, ఒక కోడ్ లేబర్ కోడ్లో. దానివల్ల ఏమవుతుందంటే అంటే గిగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సేఫ్టీ వస్తుంది. తర్వాత ఇంతకుముందు మనకి కొంతమందికి లైక్ అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కాకుండా కాంట్రాక్ట్ బేస్లో చేసేవాళ్ళు, ఫిక్స్డ్ టర్మ్లో ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్, తర్వాత గ్రాట్యుటీ బెనిఫిట్స్ వాళ్ళకి వచ్చేటివి కావు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా గ్రాట్యుటీ బెనిఫిట్స్ ఇవన్నీ రావడం జరుగుతూ ఉంది అన్నట్టు. తర్వాత మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈక్వల్ ఆపర్చునిటీ ఎంప్లాయ్మెంట్ కింద తీసుకున్నారు, వాళ్ళందరికీ రావాలని చెప్పేసి అంటారు. మహిళలకు ఎవరైతే డిపెండెంట్ అత్తగారు మామగారు ఉంటే వాళ్ళు కూడా డిపెండెన్స్ కింద తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఆస్కారం వస్తుంది. ఇట్లా కొన్ని పాజిటివ్ అంశాలన్నీ మనకి లేబర్ కోడ్లో ఉన్నాయి. ఈ అంటే లైక్ సేఫ్టీ, ఆక్యుపేషనల్ సేఫ్టీ అన్నారు. అంటే నేషనల్ నవరత్న కంపెనీస్లో కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్లో కానీ సేఫ్టీ, ఆక్యుపేషనల్ సేఫ్టీ అనేది ఫాలో అవుతుంటారు. కొన్ని చిన్న చిన్న కంపెనీస్లో, ప్రైవేట్ కంపెనీస్లో ఏంటనేసి అంటే ఈ సేఫ్టీ అనేది ఫాలో ఫాలో అవ్వరు. ఆ ఇష్యూ అన్నీ రిజాల్వ్ అయిపోతున్నాయి. ఆక్యుపేషనల్ సేఫ్టీలో ఇంకోటి ఏంటంటే ఆక్యుపేషనల్ హెల్త్ కూడా వస్తుంది. ఏంటనేసి అంటే ఈ వర్కర్స్ అందరికీ రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవాలి, వాళ్ళకి ఇయర్లీ హెల్త్ చెకప్ చేయాలి. యాన్యువల్ మెడికల్ చెకప్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ఏమన్నా ఆరోగ్య సమస్యలు కానీ ఏమైనా ఉన్నదంటే వెంటనే చూసుకోవడము, వాటిని పరిష్కారం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. Insurance cover, health care power coverage ఇవన్నీ వస్తాయి కాబట్టి కొంతవరకు వీళ్ళందరూ బెనిఫిట్ వస్తుంది అన్నట్టు. జనరల్గా మన పెద్ద కంపెనీస్లలో ఈ యాన్యువల్ కవరేజ్, తర్వాత ఈ లీవ్స్, వేజెస్, మహిళలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ఈ ఇంప్లిమెంటేషన్ అంటే ఈ కోడ్ ఇంప్లిమెంటేషన్ వల్ల ఏదైతే అన్నారో తక్కువ స్ట్రెంత్ ఉండే కంపెనీస్లలో, ప్రైవేట్ ఎంప్లాయీస్లో ఉండే కంపెనీస్లలో, ప్రైవేట్ కంపెనీస్లలో ఎవరైతే ఈ రూల్స్ని మనం ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఇది ఈ రూల్స్ అంబిట్లో తీసుకొచ్చినట్టు అవుతుంది అన్నట్టు. ఇది మంచి పరిణామం. సో పాజిటివ్స్ అన్ని తీసుకుంటేది అంటే పక్కన పెడితే ఏమవుతుంది అంటే నెగిటివ్స్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే అంటే ఇప్పుడు ఎవరైతే మన కార్మికులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో దీని గురించి స్ట్రైక్ చేశారు నేషన్ వైడ్గా. మన తెలంగాణ ప్రాంతాల్లో తీసుకుంటే B R S principal opposition, B R S party oppose చేస్తూ ఉండింది. కాంగ్రెస్ రూలింగ్లో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చే రూల్ యాక్చువల్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అపోజ్ చేయాలి, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అపోజ్ చేస్తున్నట్టు ఏం అనిపించలేదు, ఇప్పటిదాకా ఏం స్టేట్మెంట్ రాలేదు. సో అంటే ఏమవుతుందని అంటే బీఆర్ బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ నేషనల్ కోడ్స్ అన్నదాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా యాక్సెప్ట్ చేసిందనే అనుకోవచ్చు.
తర్వాత సిపిఐ పార్టీ కూడా దీన్ని అపోజ్ చేస్తూ ఉంది. నిన్ననే బివి రావు గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి. ఇంతకుముందు గతంలో వంద సంవత్సరం వంద మంది ఎంప్లాయీస్ చేసే కంపెనీలో వాళ్ళు ఎవరైనా తీసే పరిస్థితి ఉంటే, ఆ కంపెనీ మూసేసే పరిస్థితి ఉంటే గవర్నమెంట్కి చెప్పకుండా మూసేసేవాళ్ళు అన్నట్టు. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే మూడు వందలు తీసుకొచ్చారు. అంటే సుమారు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల తొంభై తొమ్మిది మంది పనిచేసే కంపెనీ కూడా గవర్నమెంట్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక రాత్రి రాత్రి ఆ కంపెనీని మూసేయచ్చు. అంటే ఈ రెండు వందల తొంభై తొమ్మిది మంది, సుమారుగా మూడు వందల మంది ఎంప్లాయీస్కి వాళ్ళకి ఎటువంటి ఆస్కారం లేకుండా, వాళ్ళకి ఎటువంటి కారణాలు చెప్పకుండా కూడా ఆ కంపెనీ మూసివేసేస్తే ఈ మూడు వందల ఫ్యామిలీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానివ్వండి, వాళ్ళ కుటుంబాలు కానివ్వండి, రోడ్డున పడే ఆస్కారం ఒకటి ఉంది. కంపెనీలో పనిచేసే వాళ్ళకి మనకి ఏం చేస్తారంటే స్ట్రైక్ తీసుకోవడం అనేది ఒక రైట్ కింద ఉంటారు. అంటే వాళ్ళు ఒక వాళ్ళకి స్వేచ్ఛ కింద చూసుకుంటూ ఉంటారు. ఎందుకని అంటే కంపెనీ నుంచి చర్చలు చర్చిస్తారు. ఆ చర్చ నచ్చినప్పుడు ఈ కార్మికులు ఎవరైతే చేస్తారంటే వాళ్ళు ఒక స్ట్రైక్ చేస్తారు. ఆ స్ట్రైక్ చేసి వాళ్ళు చెప్పుకున్న డిమాండ్స్ అనేది కంపెనీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఈ స్ట్రైక్ చేసే అన్న ఏదైతే వాళ్ళకు ఒక కార్మికుల హక్కులాగా భావిస్తున్నారో దాన్ని హరించి వేయడం జరిగింది అన్నట్టు. అంటే స్ట్రైక్ చేసే ఎంప్లాయీస్ని తీసేయచ్చు, స్ట్రైక్ చేయకుండా ఆపేయచ్చు. మోర్ దెన్ యాభై ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం కన్నా ఎక్కువ మంది కార్మికులు కనుక స్ట్రైక్లో పాల్గొని ఉంటే, ఒకవేళ వాళ్ళు లీవ్లో పెట్టేది అనుకుంటే, క్యాజువల్ లీవ్ కానీ పెట్టేది ఉంటే దాన్ని స్ట్రైక్గానే పరిగణిస్తారు అన్నట్టు. స్ట్రైక్గా పరిగణించినప్పుడు ఏమవుతుంది అంటే కార్మికుల చట్టం ప్రకారము లేకపోతే ఇండస్ట్రియల్ చట్టాల ప్రకారం వీళ్ళ మీద యాక్షన్ ఏదైతే తీసుకోవాలో ఆ తీసుకున్న అధికారం అన్నది కంపెనీకి వస్తుంది. కాబట్టి కార్మికులకు నష్టం జరుగుతుంది అన్నది ఒక మేజర్ ప్రధానమైన అంశం అన్నట్టు. ఇక్కడ పని గంటలలో మనకి ఏం చేశారంటే ఇంతకుముందు ఇప్పుడు ఎనిమిది గంటల వరకు పని చేయొచ్చు అన్నది దాన్ని పన్నెండు గంటల వరకు చేశారు. ఈ పన్నెండు గంటలు చేయడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే శ్రమ దోపిడీ జరుగుతుంది అన్నది ఒకటి ప్రధానమైన అంశం అన్నట్టు. సో దీనికి ప్రభుత్వ పరంగా ఏం చెప్తున్నారంటే నాలుగు రోజులు నాలుగు పన్నెండు పై నలభై ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలి, నలభై ఎనిమిది గంటలు మాత్రమే హైయెస్ట్ సీలింగ్ పెట్టామని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ నలభై ఎనిమిది గంటలు చేయించుకోవడం అన్నది తెలియదు మనకి, యాభై గంటలు అరవై గంటలు కూడా జరుగుతాయి, దాన్ని ఫాలో చేయడం కష్టం అవుతుంది అని చెప్పేసి అన్నది కార్మికుల నుంచి వచ్చేది. కానీ ప్రభుత్వం ఏమందన్న అంటుందంటే ఈ ఎక్స్ట్రా పని గంటలు ఏదైతే చేస్తారో దానికి ఫుల్ పేమెంట్ ఇవ్వాలి, దాన్ని ఓటీ కింద కన్సిడర్ చేస్తారు అని చెప్పి చేయాలి అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది ప్రాక్టికల్గా జరుగుతుందా లేదా అన్నది మనకు తెలియని అంశం కాబట్టి దీని గురించి కొంచెం కార్మికుల్లో వ్యతిరేకత ఉంది. ఇట్లాంటి అంశాలన్నీ తీసుకొని వీళ్ళు స్ట్రైక్ చేయడం జరిగింది అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే ప్రధాన ప్రతిపక్షాలు కానివ్వండి, ఇప్పుడు తెలంగాణకు వచ్చినప్పుడు రూలింగ్లో ఉన్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే సిపిఐ పార్టీ వాళ్ళు జనరల్గా కార్మికుల సమస్యలు అనేవి ఎక్కువ కమ్యూనిస్టులు తీసుకుంటా ఉంటారు కాబట్టి మరొకసారి కూలంకుషంగా చర్చించి కార్మికులు కానివ్వండి, కార్మిక సంఘాలకు కానివ్వండి, లేకపోతే కారు ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వీళ్ళందరికీ బెనిఫిట్ అయ్యే విధంగా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ తీసుకొచ్చిన మంచి విషయాలు ఏదైతే ఉన్నాయో ఆక్యుపేషనల్ సేఫ్టీ కానివ్వండి, లేకపోతే మెడికల్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే లీవులు కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, వేజెస్ గురించి కానివ్వండి, ఏదైతే ఉందో వాటన్నింటినీ తీసుకుంటూ కార్మికుల చట్టాలన్నీ కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఉండే వాటిని రక్షించే రకంగా చట్టాలు ఉండే ఉంటే ఇది శ్రేయస్కరంగా ఉంటుందని చెప్పేసి అని అనుభవిస్తూ ఉంది. దీని గురించి మీ కామెంట్ చెప్పకండి. ఈ ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.